నూతనంగా ఏర్పడిన ప్రజాపాలన ప్రభుత్వం అర్హులైన ప్రతి ఒక్కరికి ఆరోగ్యానికి పథకాలు అందే విధంగా కృషి చేస్తామని దేవాదాయ, అడవి, పర్యావరణ శాఖల మంత్రి కొండా సురేఖ పేర్కొన్నారు. వరంగల్ చౌరస్తాలోని రాధాకృష్ణ గార్డెన్స్లో కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ లబ్ధిదారులకు చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో దేవాదాయ, అటవీ, పర్యావరణ శాఖల మంత్రి కొండా సురేఖ పాల్గొని 450 లబ్ధిదారులకు 4,50,00,000 పైచిలుకు రూపాయలు చెక్కులను పంపిణీ చేశారు. సమావేశంలో కలెక్టర్ ప్రావీణ్య, ఎంఆర్ఓలు, ఎక్సెల్ స్థానిక నాయకులు మీసాల ప్రకాష్, శ్రీనివాస్, వసీం తదితరులు పాల్గొన్నారు.
డివిజన్ నెంబర్ 18 తమిళగ సరోజిని, 19 తొగరు అరుణ గారు. అయినటువంటి గౌరవనీయులు శ్రీయుత జిల్లా కలెక్టర్ వరంగల్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. మేడం గారు డివిజన్ కు 2 చొప్పున పంపిణీ చేశారు. మిగతా లబ్ధిదారులు అందరూ ఎవరు కూడా గందరగోళానికి గురి కావచ్చు. వరంగల్ 35వ డివిజన్ పిడిగల పూల గారు, division number 35. Division number 40 Kandakatla Sandhya, division number 21. స్థానిక కార్పొరేటర్లు కూడా దయచేసి మీ మీ లబ్ధిదారులకు పంపిణీ కార్యక్రమంలో డివిజన్ నెంబర్ 20.
వచ్చేది కాదు, 1 year అయిపోయినా కూడా వచ్చేది కాదు. అంటే మనం చేసే పని ఏదైతే ఉందో ప్రజలకు సమయానికి వాళ్ళకి అవసరానికి సరిపడేలాగా మనం వాటిని అందించినప్పుడే ఆ యొక్క స్కీమ్కు కానీ వెల్ఫేర్ యాక్టివిటీస్ కానీ మంచిగా ఉంటుంది. లేదు అంటే అది ఇచ్చి కూడా వేస్టే. కాబట్టి ఇక ముందు దయచేసి ఒకటే చెప్తా ఉన్నా, ఈ ప్రభుత్వంలో మీలాంటి మధ్యతరగతి నిరుపేదలకు ఏ స్కీమ్ తీసుకొచ్చినా కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఏ నాయకులకు కూడా ఒక నయా పైసా ఇవ్వకుండా డైరెక్ట్ గా మీ ఇళ్లలోకి వచ్చి ప్రజాపాలనతో ఏ విధంగానైతే అప్లికేషన్లు తీసుకోవడం జరిగిందో అదే పద్ధతిలో ప్రజాపాలనలో మళ్ళీ ఎంక్వైరీ చేసి నిజమైన లబ్ధిదారులను సెలెక్ట్ చేసి మీకు ఇండ్లు కానీ పెన్షన్స్ కానీ ఏవైతే 6 గ్యారంటీలు పెట్టామో అవన్నీ కూడా అమలు చేసే బాధ్యత మాది అని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈరోజు వరంగల్ నుంచి 240 చెక్కులు ఖిలా వరంగల్ నుంచి 176 చెక్కులు, మొత్తం 446 చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. మొత్తం అమౌంట్ 4,46,51,736 రూపాయల డబ్బులు పంపిణీ చేయడం జరిగింది. షాదీ ముబారక్ కింద 223 మంది కంటే మైనారిటీస్కి ఎక్కువ వచ్చినాయి చూడండి. ఇందులో బీసీకి 51, ఎస్టీకి 8, ఎస్టీకి 51, ఎస్టీకి 8, బీసీకి 160 మాత్రం వచ్చినాయి. అంటే 223 మంది మైనారిటీలకు రావడం అని అంటే మీ ఫ్యామిలీస్ ఏంటో నాకు తెలుసు.